ఏదైనా సరే ఇంగ్లీష్ మాట్లాడితే దానికి తెలుగు అర్థం కూడా తెలుసుకోండి, సరేనా? ఎందుకంటే ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, కానీ ఇంగ్లీషే మీ భాష కావద్దు. మీ భాష ఏంటిది? మాతృభాష తెలుగు కదా. సో తెలుగు మీరు రోజు వాడే తెలుగు ఉండాలి, అవసరం వచ్చినప్పుడు ఇంగ్లీష్ వాడాలి, ఓకేనా? ఓకే. ఇప్పుడు ఈ స్కిల్స్ కాంపిటీషన్ ఈవెంట్ ఎందుకు పెట్టినాం మనం? అసలు మీకు స్కిల్స్ ఎందుకు నేర్పిస్తున్నాం? Skills, sports, yoga, meditation, social responsibility ఎందుకు నేర్పిస్తున్నాం తెలుసా ఎవరికైనా? తెలుసా ఎవరికైనా? తెలియదా? సరే, ఇవాటి నుండి మీకు స్కిల్స్, స్పోర్ట్స్ ఏం లేదు మరి ఇక. చెప్పు.
మేము పెద్ద అయ్యాక మంచి లెవెల్లో ఉండాలి.
మంచి లెవెల్లో ఉండాలి, చదువుకోవాలి, స్పోర్ట్స్ ఆడాలి, కళలు, సమాజం గురించి పట్టించుకోవడం, రైట్? ఇవన్నీ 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 కలిస్తేనే చదువు అంటారు, అవునా కదా? ఈ భారతదేశంలో ఎట్లా అంటే మనం పుస్తకాలు ఉంటేనే చదువు అని అదొక భావన ఉంటుంది. కానీ బయట దేశాలు అట్లా కాదు. అమెరికా చూసుకుంటే అట్లా కాదు. ఓకే, చదువు అంటే పుస్తకాలతో పాటు కళలు, ఆటలు, సమాజానికి విలువ ఇవ్వడము, సమాజానికి రెస్పెక్ట్ ఇవ్వడము, ఓకే, తల్లిదండ్రులకు సహాయం చేయడము, మీ స్నేహితులకు సహాయం చేయడము, ఓకే, సమాజానికి పనికొచ్చేది చేయడము, ఓకేనా? ఇవన్నీ కలిస్తేనే చదువు అంటారు. అందుకే మీ అందరికీ ఇటువంటి చదువు నేర్పిస్తున్నాము. అందుకే హెడ్ మాస్టర్ కానీ టీచర్ కానీ Earth Foundation వచ్చి మా పిల్లలకి ఇవన్నీ చెప్పండి అంటేనే వచ్చి చెప్తున్నాము, ఓకేనా? వాళ్ళందరూ మీ గురించి ఆలోచిస్తున్నారు. Earth Foundation స్టాఫ్ కానీ, స్కూల్ స్టాఫ్ కానీ, హెడ్ మాస్టర్ కానీ, డ్యాన్స్ మాస్టర్ కానీ, పీటీ మాస్టర్ కానీ, అందరు ఎవరైనా సరే మీ గురించి ఆలోచిస్తారు, ఓకేనా? సో ఎక్కడ మీకు అవకాశం ఉంటే అక్కడ అన్నీ నేర్చుకోవాలి మీరు, ఓకేనా? సో ఇంత దూరం వచ్చారు మీరు. సో కొందరు గెలుస్తారు, కొందరు ఓడిపోతారు, ఓకే? మరి ఓడిపోతే చాలా బాధాకరణం కదా, కదా బాధాకరం. కానీ ఓడిపోవడం వల్ల ఏమవుతుంది?
ఏం కాదు, కొంచెం బాధ అనిపిస్తుంది, బాధ రాని పర్వాలేదు, అంతే. బాధపడితే ఊరుకుంటారు అంతే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుద్దాం. మీరు వచ్చింది ఈ కాంపిటీషన్లో పాల్గొనేది గెలవడానికి లేకపోతే ఇక్కడికి వచ్చి మంచిగా ఎంజాయ్ చేద్దామనా? ఈ కాంపిటీషన్లో పాల్గొనేది గెలవడానికేనా, లేకపోతే వచ్చి మంచిగా పాల్గొందాము, గెలిచినా ఓటమైనా వచ్చి ఎంజాయ్ చేద్దాము అనా?
సార్, ఎంజాయ్ చేద్దామని.
ఎంజాయ్ చేద్దామని, ఓకేనా? నాకు ఎవరో చెప్పిర్రు కబడ్డీలో ఓడిపోయినాం కాబట్టి ఏడుపు వచ్చింది సార్, ఏడ్చినామని చెప్పిర్రు. ఓకేనా? బాధపడచ్చు కానీ మరీ అంత ఏడ్చేంత బాధపడద్దు, ఓకేనా? Okay okay.